ఫ్రెండ్స్, ఇంతటితో మన పంచతంత్రం స్నేహం మరియు దాని ప్రయోజనాలు చాప్టర్లో ఇది చివరి వీడియో. ముందు వీడియోలు మిస్ అయ్యుంటే మా ఛానల్ ప్లేలిస్ట్లో చూసేయండి. కానీ అంతకంటే ముందు ఒక చిన్న ముఖ్య విషయం. మీరు మా వీడియోలు చూసి ప్రోత్సహిస్తుండటం నిజంగా మా హృదయానికి హత్తుకునే విషయం. Thanks and we are super happy. కానీ మీరు సబ్స్క్రైబ్ చేసి చూస్తే అది మరొక బ్లెస్సింగ్ లాంటిది. దానికి బదులుగా ఒక thanks కూడా సరిపోదనిపిస్తుంది. కానీ మాట ఇస్తున్నాం, ఇలాంటి మంచి మంచి కథలు ఇంకా తీసుకొస్తాం. సో మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ బటన్ నొక్కేయండి.
హరి రాణిని చూసి, నీకు మాత్రమే ఎందుకిన్ని కష్టాల్రా రాణీ అని అడిగాడు. రాణి తన మిత్రులను చూచి, మిత్రులారా, నేను చిన్నప్పటి నుండి ఈ అడవిలో నా స్నేహితులతో చాలా సంతోషంగా ఉండేదాన్ని. ఒకరోజు అనుకోకుండా వేటగాడు వచ్చాడు. 6 నెలల వయసులోనే నేను వేటగానికి చిక్కాను. నా బంధుమిత్రులు ఎంతగా బాధపడ్డారో. వేటగాని రాకతో వారు భయపడి పారిపోయారు. వారికోసం నేను విలపిస్తుంటే వేటగాడు నన్ను తన భుజానికెత్తుకుని ఇంటికి తీసుకెళ్లాడు. కాని అతను నన్ను బాధించలేదు. తలనిమిరాడు, ముద్దులాడాడు, మేత పెట్టాడు, నా దగ్గరే పడుకున్నాడు.
మరునాడు నన్ను రాజకుమారుడి దగ్గరికి తీసుకెళ్లి కానుకగా ఇచ్చాడు. రాజకుమారుడు నన్ను బాగా మెచ్చుకున్నాడు. తల నిమిరి బుజ్జగించాడు. నన్ను శాలలో పెట్టి ఎంతో ప్రేమగా పెంచసాగాడు. రాజభటులు నాపై ఈగ కూడా వాలనివ్వలేదు. రోజూ మంచి ఆహారం పెడుతూ ఉండేవారు. మనుషులంటే ఉన్న భయం నాలో నెమ్మదిగా పోయింది. నేను వాళ్ళందరి ముద్దుబిడ్డను అయ్యాను.
ఒకరోజు పట్టణం చూడాలని అనిపించింది. కోట బయటకు వచ్చి చెంగు చెంగున ఎగురుతూ వీధుల్లో గెంతేశాను. నా బంగారు మువ్వలు, గజ్జలు గల్లు గల్లు అనగానే పిల్లలు పెద్దలు నా వెంట పరిగెత్తారు. భయపడి పారిపోతూ రాణిగారి ఉద్యానవనంలోకి వెళ్ళాను. అంతఃపురం కాంతలు నన్ను పట్టుకుని ముద్దులాడి నాతో ఆడుకున్నారు. రాత్రికి రాజపుత్రుని గది దగ్గర స్తంభానికి కట్టేశారు. అర్ధరాత్రి వాన కురుస్తూ మెరుపులు మెరుస్తూ ఉండగా చిన్నపాటి నా ఆనందాలు గుర్తొచ్చాయి. వానలో తడుస్తూ స్నేహితులతో ఆడుకున్న రోజుల్ని గుర్తుచేసుకుంటూ నేను మానవ భాషలో మాట్లాడటం ప్రారంభించాను. రాకుమారుడు విని,
ఒక జంతువు మనిషి భాషలో మాట్లాడుతుందా?
అని ఆశ్చర్యపోయాడు. జ్యోతిష్కులు వచ్చి,
రాకుమారా, ఇది ప్రమాదం. ఈ జంతువును అడవిలో వదిలేయాలి.
అన్నారు. అలా నేను మళ్ళీ అడవికి వచ్చాను. నా బంధువులెవరైనా కనిపిస్తారనే ఆశతో తిరుగుతూనే ఉన్నాను. ఒక వేటగాడు మళ్లీ వెంటపడ్డాడు. అదృష్టవశాత్తూ తప్పించుకుని మీ శరణు కోరాను. మీరు నన్ను ఆదరించి నా ప్రాణం కాపాడారు. వెనక వేటగాడు వస్తున్నాడు.
అయ్యో, వేటగాడొస్తున్నాడు, పారిపోండి!
లేడీ పరుగెత్తింది. ఎలుక కనులు దూరింది. కాకి చెట్టెక్కింది. తాబేలు మాత్రం నెమ్మదిగా నడిచి చిక్కుకుంది.
మిగతా మిత్రులు తొందరగా ఒక ప్లాన్ వేశారు. చెరువుగట్టున రాణి చచ్చినట్టు పడిపోయింది. కాకి కళ్లను పొడుస్తున్నట్లు నటిస్తోంది. వేటగాడు మోసపోయాడు. ఎలుక తాడును కొరికి తాబేలు చెరువులోకి దూకింది. కాకి పైకెగిరి అరిచింది. రాణి లేచి పరుగెత్తింది. వేటగాడు ఆశ్చర్యపోయి చేసేది లేక ఇంటికి వెళ్ళిపోయాడు. కొంతసేపటికి మిత్రులు కలుసుకున్నారు.
మిత్రమా, నీ బుద్ధిబలం లేకపోతే నా ప్రాణం పోయేది. నీ మేలు మరువలేను.
మిత్రమా, కష్టంలో కాపాడటం అదే స్నేహధర్మం. ఇది నా విధి, దానికి పొగడ్తలేం అవసరం? అలా ఆ నలుగురు మిత్రులు మరింత స్నేహంగా, ఆనందంగా ఎంతో కాలం జీవించారు. తర్వాతి చాప్టర్ మిత్రభేదంలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్, టాటా.